అభివృద్ధి సంక్షేమాలను ప్రజలకు అందించడమే కూటమి ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పదిహేడు, పద్దెనిమిది డివిజన్లలో అంతర్గత డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచే దిశగా నిర్మించబోతున్న సంప్ హౌస్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. రానున్న రోజుల్లో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లానికి శాశ్వతమైన పరిష్కారం కోసం సుమారు కోటి తొంభై మూడు లక్షలతో ఒక సంపును ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఆ రెండు డివిజన్లో గత పది సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు పబ్లిక్. మధ్యలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రత్యేకమైన నిధులు తీసుకుని ఆ రోజు ట్రంక్ లైన్ కూడా ఏర్పాటు చేసింది, కొంత తగ్గింది. కానీ ఇంకా పాపులేషన్ రోజు రోజుకి పెరగటం వల్ల అక్కడ, అదేవిధంగా ఇరుకైన సందుల వలన ఈ రకరకాల ఇబ్బందులతో దానికి ఫ్రీ ఫ్లో కావాలి అని చెప్పి ఇంజనీర్లు నిర్ణయించి దానికల్లా పరిష్కారం ఒక సంపును ఏర్పాటు చేసి సుమారు కోటి తొంభై మూడు లక్షల వ్యయాన్ని ఆ రెండు డివిజన్ల కోసం వెచ్చించడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా సమస్యని దాని మీద సున్నితంగా సూక్ష్మంగా దాన్ని పరిశీలన చేసినా లేదా సమస్యని మనం పరిష్కారం చేయాలని తపనుండి ఇదే విధంగా మీరు మీకు అందరికీ తెలుసు, ఏపీఎస్సి కాలనీ గత ముప్పై సంవత్సరాల నుంచి చిన్నపాటి వర్షానికి కాలనీ మొత్తం మునిగే పరిస్థితులు ఉండగా వర్షాకాలం వచ్చిందంటే అందరూ తాళాలు వేసుకుని వేరే చోట అద్దులుకుండేవారు. వర్షాకాలం పోయిన మళ్ళీ వచ్చేవాళ్ళు. అలాంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇంజనీర్ల యొక్క సహకారంతో, అవసరమైతే మద్రాస్ ఐఐటి వాళ్ళ సహకారం కూడా తీసుకుని అక్కడ ఈ రోజున చుక్క నీరు వర్షం వచ్చిన తర్వాత కేవలం అరగంట లోపు నీరంతా కూడా వెళ్ళిపోయేటట్టుగా శాశ్వత పరిష్కారం ఆ రోజు కూడా రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి చేయడం జరిగింది. సో ఆ విధానంలో ఇక్కడ కూడా చేయాలని చెప్పి ఆలోచన చేసి మరి అలాంటి కార్యక్రమాన్ని చేప చేపడతా ఉన్నాం. అధికారులు సామ్రాజ్యం గారు, ఈ గారు కానీ, లేదా సిఈ గారు, అంతకుముందున్న సిఈ గారు కానీ, ఇప్పుడున్న సిఈ గారు కానీ, ఇప్పుడు అందరూ కూడా పరిశీలించి దీనికోసం కోటి తొంభై మూడు లక్షలు ఖర్చు పెట్టి ఈ రోజున ఇది చేయడం, దానికి శంకుస్థాపన కూడా చేశాం. మరి కాంట్రాక్టర్ గారు కూడా మేము ఇది ప్రత్యేకమైన కార్యక్రమం, ఎందుకంటే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే దాని వర్షాకాలం సమ్మ వర్షాకాలం అయితే కొంచెం ఎక్కువ వస్తుంది. వర్షాకాలం లేకపోయినా కూడా పబ్లిక్ వాడే టాయిలెట్స్ వాటి వల్ల ఎక్కువగా ఇబ్బంది, చాలా రోడ్ల మీద ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటు ఇటు పాదచారులు, పిల్లలు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని వీలైన తొందరగా పూర్తి చేయమని వారిని కూడా అభ్యర్థించడం జరిగింది. దాని ఇది కనుక ఈ సిస్టంలో ఖచ్చితంగా చాలా చోట్ల ఈ సిస్టంలో ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ కూడా సాల్వ్ అవుద్దని ప్రగాఢమైన నమ్మకం. దీంతోపాటు ట్రంక్ లైన్ కూడా మరలా ఇంకోటి ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తాం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.